అలాగే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం అంటే ఎందుకు వచ్చింది అనే విషయానికి వస్తే, మొట్టమొదటిగా దీన్ని ఒక పద్ధతిలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేద్దామని చెప్పేసి దాదాపుగా 2 నెలల నుంచి వెళ్ళి డిస్కషన్ నడుస్తుంది. కాకపోతే ఇవాళ దీనికి ఒక రూపం వచ్చింది. మొట్టమొదటిసారిగా ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ, అలాగే కార్మిక సోదరులు కావచ్చు, మిగతా వ్యాపారస్తులు కావచ్చు, అలాగే వివిధ పార్టీ నాయకులకు కావచ్చు, అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే పెద్దపల్లి యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టుకోవాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి యువత, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, అలాగే చదువుకున్న యువత కావచ్చు, నిరుద్యోగ యువత ఎవరైనా సరే, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వనరులను మనము ఉపయోగించుకోకుండా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వ్యాపారస్తులు కావచ్చు, కార్మికులు కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పడం జరిగింది మన యొక్క మిత్రుడు శ్రీమాన్ గారు, ఏంటంటే వాళ్ళు తక్కువ రేటుకి చేస్తుండ్రు, ఎక్కువ టైం చేస్తుండ్రు అనేది ఒకటి చెప్పడం జరిగింది. అది ఎందుకు వస్తుంది? మొట్టమొదటగా వాళ్ళకు వాళ్ళ రాష్ట్రంలో ఉపాధి లేక ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వాళ్ళను కూడా ఎట్లా అంటే వాళ్ళకు ఉపాధి కోసమని కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకొస్తుండ్రు లేబర్ను, నెలకింత ఇస్తామని చెప్పేసి ఇక్కడ పని చేయించుకుంటున్నారు. వాళ్ళు పొద్దున 6 గంటల నుంచి రాత్రి 8 గంటల దాకా కూడా పని చేయించుకునే ఒక ఇది ఉంది. అది కూడా దానివల్ల కూడా మనకు ఏంది కార్మిక యొక్క సమస్యగా మనం దాన్ని ట్రీట్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే కార్మికులకు 8 గంటలే పని చేయాలని చెప్పేసి ఒకటి మొదటి నుంచి కూడా మనకు సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు మనకు ఇస్తున్నటువంటి ఇది. దాన్ని కూడా ధిక్కరించి వీళ్ళు ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళి ఒక జీతం మీద తీసుకొచ్చి ఇక్కడ పని చేయించుకుంటున్నారు. అది చాలా నేరం అది. ఎందుకంటే చిన్నపిల్లలతోని మనము పని చేయించుకుంటే వాళ్ళ నేరస్తుల పని మనం దాన్ని చేసి మనం దాన్ని పట్టిస్తున్నామే. అదే మరి ఎందుకు చేయట్లేదు మన వాళ్ళు, ఇక్కడ మన వాళ్ళు ఎందుకు చూడట్లేదు? ఆ కోణం నుంచి మనం చూసి దీన్ని మనము ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన వాళ్ళు చేస్తలేరు అని ఒకటే అంటుంటే తప్ప కానీ మరి వాళ్ళు అంతగానం చేస్తున్నప్పుడు మరి వాళ్ళకి జీతం ఎంత ఇస్తుండ్రు, వాళ్ళు తీసుకొచ్చుకున్న వాళ్ళు, అది చూడట్లేదు ఇక్కడ. అన్నింటిని మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వ్యాపారస్తుల విషయం వస్తే వ్యాపారస్తులు ఎవరైనా సరే ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఉన్న పరిస్థితులలో మన పెద్దపల్లిలో 2-3 సంఘటనలు జరిగినాయి. ఏదంటే జీరో మాల్ తీసుకురావడం జరిగింది. స్విచ్లు కానీ, కరెంటు కానీ, మిగతా ప్లైవుడ్ కానీ ఇటువంటివి తెచ్చి మనకు అంటగట్టడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు తక్కువ రేటుకు వాళ్ళు తీసుకురావడము మనకు ఇవ్వగానే మనం తీసుకోవడం జరుగుతుంది. సేమ్ మన ముద్ర అట్లనే ఉంటుంది, సేమ్ ముద్ర ఉంటుంది. ఆ ముద్రతోని మనం చూస్తున్నాం. కాకపోతే అది ఒక 4-5 ఏళ్ళల్లో ఖరాబ్ అయిపోతాయి అవి.
మనకు మన్నిక ఉండదు. అది మనము జనరల్గా ఒరిజినల్ తీసుకుంటే చాలా మన్నికతో ఉంటుంది, 10-20 ఏళ్ళు అయినా ఖరాబ్ కావు స్విచ్లు కానీ ఇంకేవి కానీ. కాకపోతే ఇవి జల్దిన ఖరాబ్ అవుతున్నాయి. ఆ స్విచ్లను మనం ఏర్పాటు చేయలేము. కాకపోతే ఒక వీళ్ళు ఎవరైతే టెక్నీషియన్స్ ఉన్నారో వాళ్ళు ఏర్పాటు చేస్తారు. అటువంటి వాటిని మనం ఖచ్చితంగా దరిదాపులకు రాకుండా మనం చూడాల్సిన బాధ్యత మనందరి పెద్దపల్లి ప్రజల అందరికీ కూడా మనము వాళ్ళ అందరి మీద ఉంది కనుక దీనికి నేను ఒకటి సజెషన్ చేసేది ఏంటంటే, రేపు వినియోగదారుల మండలి కావచ్చు, లేకుంటే ఇంకా ఏదైనా ఒక పేరు పెట్టేసి కరెక్ట్గా మనం దాని మీద రిజిస్టర్ చేసుకోవాలి అని చెప్పేసి చేసి మనం కూడా అంటే గవర్నమెంట్ ద్వారా మనం ఒక అప్లికేషన్ పెట్టేసి ఒక రిజిస్టర్ చేసుకొని దాని ద్వారా మనము అటాక్ చేస్తే, అంటే అటాక్ అంటే I mean మనము ఏదో దౌర్జన్యం కాదు ఇక్కడ, వాళ్ళ యొక్క ఏవైతే వాళ్ళ వస్తువులు చేస్తుండ్రో అవిటిని కరెక్ట్ ఉన్నాయా లేవా, జీరో మాల అటువంటివి మనం చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. మనం ఎందుకంటే నష్టపోతున్నాం కనుక. ఇంకోటి ఏంటంటే ఉపాధి, ఎప్పుడైతే మనం ఉపాధిని కోల్పోతున్నామో, మన యువత ఇక్కడ ఉద్యోగం దొరకకనే కదా విదేశాలకు వెళ్ళిపోతుండ్రు, అలాగే హైదరాబాద్ వలస వెళ్ళిపోతుండ్రు, బాంబే వెళ్ళిపోతుండ్రు. అట్లా కాకుండా మనకి ఇక్కడ ఉపాధి ఉంటే ఖచ్చితంగా వాడు ఉండగలుగుతారు. ఈ ఉపాధి మొత్తం లేకుండా వీళ్ళే చేసినాక మనమే ఇది చేస్తున్నాం, మనం ప్రోత్సహిస్తున్నాం. మనం అట్లా ప్రోత్సహించకుండా మన వాళ్ళకు మనం హెల్ప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ అలాగే.